శిష్యులను గురువు ఎలా పరీక్షిస్తారు? శిష్యులను గురువు తరచూ పరీక్షిస్తుంటారు. సమయం తప్పకుండా నిర్ణీత కాలంలో నన్ను ధ్యానం చేయమని చెప్పేరు. ఆ సమయంలో ఓ రోజు మా గురువుగారు వచ్చి నేను నిమీలిత నేత్రుడినే ఉండగా నా ముందు నిలుచున్నారు. నేను ధ్యానంలో పూర్తిగా లీనమవడంలో కృతకృత్యుడిని అవలేకపోయేను. లేకపోతే ఆయన అక్కడ ఉన్నట్టు తెలిసేది కాదు. లేచి నిలబడు అని ఆయన అన్నారు. నేను చలించలేదు. నేను చెప్పింది వినిపించిందా? నేనిక్కడ ఉన్నానని తెలుసా అని అడిగేరు. తెలుసు అని నేనన్నాను. ధ్యానం చేస్తున్నావా అని అడిగేరు. లేదు. మరైతే ఎందుకు లేచి నించోలేదు అని అడిగేరు. వాస్తవానికి నేను ధ్యానం చేస్తున్నట్టు నటిస్తున్నా. ఆయన అక్కడ ఉన్నారన్న సంగతి నాకు పూర్తిగా తెలుసు. మా ప్రవర్తన, మా నిజాయితీ, మా శిక్షణ పరీక్షించడానికి సామాన్యంగా గురువులు అలా చేస్తుంటారు. ఒక శిష్యుడికి ఒక రహస్యము చెప్పి, మరొక శిష్యుడి చెవిలో మరో రహస్యము చెప్పి, దీని గురించి మరెవరికీ చెప్పకు అని ఇద్దరకు చెప్తారు. రహస్యాన్ని జాగ్రత్తగా ఉంచకుండా ఒకరికొకరు ఇవి చెప్పి వేసుకుంటారు. ఈ విధంగా ఆయన మనం ఇంకా పెద్ద రహస్యాలను గోప్యంగా ఉంచే స్థితికి రాలేదని తెలుసుకుంటారు. నేను నీకు చెప్పవద్దని చెప్పేనుగా, ఎందుకలా చేసేవు అని అడుగుతారు. గురువులు ఇంతకన్నా కష్టమైన పరీక్షలు పెడతారు. ఒక్కొక్కసారి ఇక్కడ నిలబడు అని చెప్పి 3 రోజుల వరకు తిరిగిరారు. చలి అవవచ్చు, వాన కురియవచ్చు, కాని కొన్నాళ్ల తరువాత మాత్రమే వచ్చి నిన్ను ఆజ్ఞా విముక్తుడిని చేస్తారు. ఇలాంటి పరీక్షలు చాలా ఉంటాయి. స్వశక్తి మీద ఆధారపడటం నేర్చుకోవడానికి ఒక మనిషి యొక్క శక్తిని తరచు పరీక్షించవలసిన అవసరం ఉంది. శిష్యులను పరీక్షించడము వలన గురువులు వాళ్లకి స్వశిక్షణ, స్వశక్తి మీద ఆధారపడటం నేర్పుతారు. శిష్యుని ఎదుగుదల తెలుసుకోవడానికి పరీక్షలు అవసరం. పరీక్షల వలన శిష్యుడు తన ఎదుగుదల తెలుసుకోవడానికి, తనకు తెలియకుండా తాను చేస్తున్న తప్పులను తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అడవిలో రాత్రంతా ప్రయాణము. తనక్పూర్ నుండి నేపాలు వెళ్తూ దారిలో ఒక అరణ్యంలో ఆగేము. ఏమైనా తిందాము అని మా గురువుగారు అన్నారు. అది తెల్లవారుజాము 2 గంటలు. తనక్పూర్ వెళ్ళు, అది అరణ్య మార్గం ద్వారా 12 మైళ్లు ఉంది అని అన్నారు. మాతో బాటుగా ఇంకొక స్వామి కూడా ఉన్నారు. ఆయనకు కూడా ఒక శిష్యుడు ఉన్నాడు. ఈ నిశిరాత్రివేళ ఆయనను ఎందుకు పంపుతున్నారు? నాతో ఉన్న అబ్బాయిని నేను అలాగ పంపను అని ఆయన మా గురువుగారితో అన్నారు. ఊరుకోండి, తనని స్వామికి బదులు పిరికివాని వలె తయారు చేస్తున్నారు. నేనీ అబ్బాయికి శిక్షణ ఇస్తున్నాను, తను తప్పక వెళ్ళాలి అని మా గురువుగారు అన్నారు.
అప్పుడాయన నాతో, బాబూ ఇలారా, ఈ లాంతరు తీసుకో, దీనిలో తగినంత నూనె ఉంది. జేబులో అగ్గిపెట్టె ఉంచుకో, చెప్పులు తొడుక్కో, చేతి కర్ర పట్టుకో, కిరాణా దుకాణానికి పోయి 3-4 రోజులకు సరిపడే సరంజామా పట్టుకునిరా అన్నారు. సరే అని జవాబిచ్చి నేను బయలుదేరేను. దారిలో పాములు, పులులు ఆ రాత్రి చాలాసార్లు నాకు తటస్థపడ్డాయి. దారికిరువైపులా ఉన్న గడ్డి, ఏనుగు గడ్డి నాకన్నా ఎత్తుగా పెరిగి ఉంది. గడ్డిలో నుండి ఎన్నో శబ్దాలు విన్నాను, కాని అవి రావడానికి కారణం నాకు తెలియదు. నా చిన్న దీపంతో 12 మైళ్లు దుకాణానికి నడిచి వెళ్లి ఉదయం 7 గంటలకి దినుసులతో తిరిగి వచ్చేను. ఎలాగ ఉన్నావు అని గురువుగారు నన్ను అడిగేరు. దారిలో జరిగిన సంగతంతా ఆయనకు చెప్పడం మొదలుపెట్టేను. ఆఖరుకు ఆయన, ఇక చాలులే, భోజనం తయారు చేసుకుందాం అని అన్నారు. జ్ఞాన సముపార్జనలో భయవిహ్వలత ఒక ముఖ్యమైన అంశము. ఎప్పుడూ భయం లేకుండా ఉండగలిగినవారు గొప్పవారు. జ్ఞాన సముపార్జనా పథంలో ఏ భయాలు లేకుండా ఉండటమూ ఒక ముఖ్యమైన మెట్టు. వరదలో నున్న నదిని దాటడం. విద్యార్థులు ఎంతమందైనా ఉండవచ్చుగాని శిష్యులు కొద్దిమందే ఉంటారు. చాలామంది విద్యార్థులు మా గురువుగారి వద్దకు వచ్చి, దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని కోరేవారు. ఆయనకు పరిచర్యలు చేస్తూ, పాడుతూ, చదువు నేర్చుకుంటూ, శిక్షణ పొందుతూ తమ శ్రద్ధను చూపేవారు. ఆయన దానికి ప్రతిస్పందించలేదు. ఒకరోజు ఉన్న 20 మంది విద్యార్థులను పిలిచేరు. పదండి, వెళ్ళాము అని అన్నారు. అందరూ కలిసి దక్షిణ భారతదేశంలో ఉన్న తుంగభద్ర నది ఒడ్డుకి ఆయనను అనుసరించేము. అది ఎక్కువ వెడల్పుగా ఉంది. నది ప్రమాదభరితంగా పొంగి ప్రవహిస్తుంది. ఆ నదిని ఎవరు దాటగలరో వారు నా శిష్యులు అని ఆయన అన్నారు. అయ్యా, నేనీ పని చేయగలనని మీకు తెలుసును, కాని నేను ఇంటికి వెళ్లి పూర్తి చేయవలసిన పని ఉంది అని ఒక విద్యార్థి అన్నాడు. అయ్యా, నాకు ఈత కొట్టడం రాదు అని మరొక శిష్యుడు అన్నాడు. నేనేమీ అనలేదు. ఆయన చెప్పినది వినగానే నేను నదిలో దూకేను. నేను నదిని దాటుతుంటే ఆయన నిశ్చలంగా కూర్చున్నారు. నది బాగా వెడల్పుగా ఉంది. దానిలో చాలా మొసళ్లు ఉన్నాయి. పెద్ద పెద్ద దుంగలు ప్రవాహంతో దొర్లుకుని వస్తున్నాయి. కాని నాకు అవేమీ పట్టలేదు. నా మనస్సంతా నాకిచ్చిన సవాలును పూర్తి చేసే ఏకై లక్ష్యంతో ఉంది. సవాళ్లంటే నాకెంతో సరదా. సవాళ్లను ఎల్లప్పుడూ సంతోషంతో స్వీకరించేవాడిని. నా శక్తిని నేను తెలుసుకోవడంలో నాకెప్పుడూ ఆనందం ఉండేది. అలసిపోయినప్పుడు తేలియాడుతూ నదిని దాటడంలో కృతకృత్యుడిని అయ్యేను. తను నా శిష్యుడని అతను చెప్పలేదు. అయినా నదిలో దూకేడు అని గురువుగారు తక్కిన విద్యార్థులతో అన్నారు. వారి శక్తి తెలుసుకోగలిగే చేరికలో నేను వారి వద్ద ఉన్నాను.
ఆయన తన శిష్యులు నదిని దాటాలని ఉంది. నేనిక్కడ ఉన్నాను. నేనీ పని చేయగలను. వారిక్కడే ఉన్నారు కాబట్టి ఇదొక పెద్ద పని కాదు. నేనెందుకీ పని చేయలేను అని నేనాలోచించేను. నా నమ్మకం, పట్టుదల అంత దృఢంగా ఉన్నాయి. జ్ఞాన సముపార్జన అనే నిచ్చెన ఎక్కడానికి పట్టుదల, నమ్మకము అనేవి రెండు ముఖ్యమైన మెట్లు. అవి లేకుండా జ్ఞాన సముపార్జన అనే పదము వ్రాయవచ్చు, మాట్లాడవచ్చు, కాని ఎప్పటికీ సాధించలేము. నమ్మకము లేకపోతే కొంతవరకు జ్ఞానాన్ని సాధించవచ్చు. కాని నమ్మకంతో మాత్రమే మనలోని సూక్ష్మాంతరాలను చూడగలుగుతాము. అడ్డంకులు, భంగపాట్ల నుండి బయటపడే శక్తి, పట్టుదలను మనకు నమ్మకం ఇస్తుంది. సంకల్ప శక్తి సహాయంతో చేయలేని పనులేవీ లేవని మన వేదాలు చెప్తున్నాయి. ప్రపంచంలోని గొప్ప నాయకులు చేస్తున్న గొప్ప కార్యాల వెనుక ఈ శక్తి ఉంది. నేనది చేస్తాను, నేనది చేయాలి, అది చేయగలిగిన మార్గము నా దగ్గర ఉంది అని ఆ శక్తితోనే అటువంటి నాయకులు అంటారు. ఆంతరికంగానూ బహిర్ముఖంగానూ విజయం పొందడానికి మూలాధారమైన సంకల్పశక్తిని పెంపొందించుకోవడానికి అది సహాయపడుతుంది. ఈ పట్టుదల ఉన్న వ్యక్తి తను అనుకున్నది తప్పక సాధించగలడు. మా గురువుగారికి నేనిచ్చిన దక్షిణ. మా గురువుగారికి నేనేమి దక్షిణ ఇచ్చేనో చెప్తాను. నేను 15 సంవత్సరాల ప్రాయంలో నా రెండవ దీక్ష గురువుగారు వద్ద ఉండి పొందేను. నా దగ్గర నాదన్నది ఏదీ లేదు. గొప్పవాళ్లు గంపలతో పళ్ళు, పాలు, ధనాన్ని గురువులకు సమర్పించుకుంటారు. కాని నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు అని అనుకున్నాను. అయ్యా, నేనివ్వగలిగిన సముచితమగు దక్షిణ ఏమిటి అని మా గురువుగారిని అడిగేను. ఎండు పుల్లల కట్ట ఒకటి తీసుకుని రా అని ఆయన నాకు చెప్పేరు. ఎవరైనా నిజంగా అటువంటి పుల్లలు వారి గురువుగారి వద్దకు తెస్తే ఆయన అతన్ని తంతారు అని అనుకున్నాను. అయినా ఆయన చెప్పినట్లు చేసేను. ఆయన వద్దకు ఒక ఎండు పుల్లల కట్టను తెచ్చేను. నీ నిండు హృదయంతో, మనస్సుతో, ఆత్మతో దాన్ని నాకు సమర్పించు అని అన్నారు. ఆయన్ని చూసి ఇలా అనుకున్నాను, ఈయన చాలా జ్ఞానవంతులైన వారు, చదువుకున్నవారు, ఈయనకు ఇవాళ ఏమైంది? ఇది నువ్వు నాకు ఇవ్వగలిగిన గొప్ప కానుక. నాకు ప్రజలు వెండి, బంగారము, భూములు, గృహాలు ఇవ్వాలనుకుంటారు. ఈ వెలగల వస్తువులు నాకు ఏమీ కావు అని అన్నారు. ఎండుపుల్లల కట్టే గురువుగారికి సమర్పించినప్పుడు శిష్యుడు జ్ఞానసముపార్జన పదంలో నడవడానికి సిద్ధంగా ఉన్నాడని గురువుగారు అర్థం చేసుకుంటారని మా గురువుగారు విశదీకరించేరు. నా గతం నుండి నన్ను విముక్తుడిని చేయడం, నా పాడు ఆలోచనలన్నింటినీ జ్ఞానం అనే జ్వాలలో భస్మం చేయండి అని దాని అర్థం. నీ పూర్వకర్మలు నీ భవిష్యత్తుని తాకకుండా ఈ ఎండుపుల్లలను భస్మం చేస్తా. ఇప్పుడు నీకు నూతన జన్మని ప్రసాదిస్తున్నాను.
గతంలో జీవించకు, వర్తమానంలో నివసించు, జ్ఞాన మార్గంలో వెళ్ళు అని అన్నారు. చాలామంది గతం గురించి ఆలోచిస్తూ ప్రస్తుత జీవనం ఎలా గడపాలో తెలియకుండా ఉంటారు. వాళ్ల బాధలకు ఇదే కారణం.